నా స్టూడెంట్.
పవన్ కళ్యాణ్ గారిని మీ చేతులు పెట్టి చిరంజీవి గారు అప్పగించినప్పుడు ఏం చెప్పారు సార్?
మొహమాటం ఎక్కువ, కళ్ళలో కళ్ళు పెట్టి చూసి మాట్లాడు, ఎవరి వైపు చూడండి, తలదించుకొని నేను అడిగిన అన్నిటికీ తలదించుకొని మాట్లాడతారు. నేనేమో యాక్టర్ అవుతానని అంటున్నారు, మరి ఇలా ఉన్న అబ్బాయి ఎలా యాక్టర్ అవుతాడు అన్నది నాకైతే చాలా అయోమయంగా ఉంది. ఏమో మరి మీ చేతులు పెడుతున్నాను అని అన్నారు.
ఓకే.
అవన్నీ పోగొట్టేయగలననే ఒక నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే ఏమీ రాని వాళ్ళని, సార్ నేను నాటకంలో యాక్ట్ చేస్తాను అని నా దగ్గరికి వచ్చి నాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి అని ఎవరైనా అడిగితే వాళ్ళని నేను ఎలాగన్నా సరే ప్రూవ్ చేసేవాడిని.
ఓకే.
చాలా కష్టపడిపోయేవాడిని. ఒక ఒక యాక్టర్ని తయారు చేయడానికి మహా మహా కష్టం అన్నమాట అండి. అందులో ఒక పర్టికులర్గా ఒక నాటకంలో ఒక ప్రత్యేకమైన ఒక పాత్రలో ఎవరో నటన తెలియని వాడిని తీసుకొని వచ్చి అందులో ఇమర్చడం అంటే అది కష్టమైనటువంటి విషయం. యాక్చువల్గా నాకేంటో ఆ భగవంతుడు నాకు ఈ శక్తిని ఇచ్చాడు.
ఓకే.
సో నాకు నమ్మకం, ఎంతోమందిని థియేటర్కి పరిచయం చేశాను, ఈ అబ్బాయిని నేను తయారు చేయలేనా అని అనుకున్నాను.
ఓకే.
ఆ నమ్మకంతో సరే సార్ అని అన్నాను. అప్పటికి నా దగ్గర ఏం సిలబస్ లేదు, ఒక యాక్టర్ని తయారు చేయడానికి సిలబస్ లేదు. ఇప్పుడంటే ఒక మూడు వందల ఎనభై మూడు వందల తొంభై టాపిక్స్ ఉన్నాయి నా దగ్గర.
ఓకే. ఓకే.
నా నేను చెప్తూ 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 డెవలప్ చేసుకున్నటువంటి చాప్టర్స్ ఉన్నాయి.
ఓకే.
అదంతా ఈ క్రెడిట్ అంతా ఎవరికి వెళ్తుంది అంటే మెగాస్టార్ చిరంజీవి గారికి వెళ్తుంది. నాకు సహకరించినటువంటి ఫస్ట్ స్టూడెంట్ మన పవన్ కళ్యాణ్ గారికి. ప్రతి స్టూడెంట్కి ఒక ఇన్హిబిషన్ ఉంటుంది, కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి స్టూడెంట్స్కి. అది నలుగురు మధ్యలో మాట్లాడడం, నలుగురు మధ్యలోకి వచ్చి నించోవడం, ఇవన్నీ సమస్యలు అవుతాయండి. జీవితంలో ఎప్పుడూ కూడా కెమెరా ముందుకి రాని వాళ్ళు లేదా నలుగురు వ్యక్తులు ముందుకు వచ్చి మాట్లాడని వాళ్ళు, అలాంటి పరిస్థితి వస్తే ప్రతి స్టూడెంట్కి అది జరుగుతుందండి. అది ఆయనకు ఒక్కరికే జరిగిందని నేను అన్నాను. కొంతమంది కొంత ఏంటంటే చాలా ఈజీగా తీసుకుంటారు, కొంతమంది క్రిటికల్గా తీసుకుంటారు, కొంతమంది ఏంటంటే లోపల వణికిపోతూ ఉంటారు, కాళ్ళు వణుకుతూ ఉంటాయి, చేతులు బాగా షివరింగ్ వచ్చేస్తుంది.
షివరింగ్ వచ్చేస్తుంది.
దాంతో ఏంటంటే మనం ఏదైనా చెప్తే నించుంటారు కానీ తర్వాత చెప్తాను సార్ ఇప్పుడు వద్దు అని అంటారు. ఒక స్పీచ్ క్లాస్తో స్టార్ట్ అయింది అనుకోండి అమ్మా, ఆ స్పీచ్ క్లాస్తో స్టార్ట్ అయితే ఆ స్పీచ్ క్లాస్ కొంచెం టఫ్గా అనిపిస్తుంది వాళ్ళకి బిగినింగ్లో. అది దాటేశారనుకోండి ధైర్యం వస్తుంది.
అవును.
ఆయన నాకు అప్పచెప్పేశారు. నేనేమో చిరంజీవి గారు అంతటి అంటే మెగాస్టార్ గారి బ్రదర్ని స్వయంగా ఆయనే ఆయన చేతుల్లో ఆయన చేయి పట్టుకొని నా చేతిలో పెట్టేసరికి ఇది ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి మనం అని నేను ఆ క్షణంలోనే అనుకున్నాను. బట్ తర్వాత నాకు చాలా టఫ్ జాబ్ అనిపించింది. కానీ అలాగ ఆయన గ్రాడ్యువల్గా నేను చెప్పినవన్నీ వినడం వల్ల ఏంటైందంటే అలాగ మోల్డ్ అయ్యారు. నాకు అనుగుణంగా నేను చెప్పిన వాటికి మోల్డ్ అయ్యి నాకు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఆ రెస్పాన్స్ ఇవ్వడం వల్లే నా చెప్పాను కదండి, నా లైఫే మారిపోయింది మొత్తం.
ఓకే. ఓకే.
అప్పుడు ఒక థర్టీ డేస్ అయిన తర్వాత మళ్ళీ చిరంజీవి గారికి చెప్పాను, సార్ ఇది గ్రూప్ ఇంటరాక్షన్ ఉంటే బాగుంటుందండి, ఎంతసేపు వన్ ఆన్ వన్ క్లాసులా కాకుండా నా థియేటర్ గ్రూప్లో ఒక thirty six thirty eight people ఉన్నారు, వాళ్ళందరితో కలుపుతానండి, వైజాగ్ తీసుకొని వెళ్తాను అని అన్నాను.
హ్మ్. ఓకే. ఆ!
అలాగేనండి మీ ఇష్టం అన్నాను. అప్పుడు ఇక్కడ ఎన్వి రెడ్డి గారని కాంతి పిక్చర్స్ రెడ్డి గారు, రామ్ ఎన్ఆర్కే రెడ్డి గారు వాళ్ళకి ఫోన్ చేయించారు.
ఓకే. హ్మ్. ఓకే.
ఫోన్ చేయిస్తే వాళ్ళు ఇక్కడ తగిన ఏర్పాట్లన్నీ చేశారు.
ఓకే.
చేస్తే మేము ఒక సంగం శరత్ రెడ్డి గారు వాళ్ళది ఒక లొకేషన్ ఉంది అక్కడ, మన ఎక్కడది ఫోర్ పాయింట్స్ హోటల్ ఆపోజిట్, అక్కడ కొన్ని క్లాసులు.
హ్మ్.
ఆ తర్వాత ఏమో మెలోడీ థియేటర్ వాళ్ళది ఒక గెస్ట్ హౌస్ ఉంది, అక్కడ కొన్ని క్లాసులు. ఈ యాక్చువల్గా అప్పుడు ఇది కాదు, ఆయన వెళ్ళిన తర్వాత ఎయిట్ ఇయర్స్ తర్వాత నేను ఇందులోకి వచ్చాను.
Okay. ఓకే.
సో అలాగా నేను మా వాళ్ళందరూ ఒక ఫిల్మ్కి ఎంతమంది అయితే వర్క్ చేస్తారో క్లాసులకి అంతమంది వర్క్ చేసేవారు వెనకాల.
ఓకే.
కార్లు, వాళ్ళకి ఫెసిలిటీస్, వాళ్ళు తినడానికి ఫుడ్, ఇవన్నీ కూడా కాంతి పిక్చర్స్ రెడ్డి గారు వాళ్ళు అరేంజ్ చేసి బ్రహ్మాండమైన ఫెసిలిటీస్ ఇచ్చేవారు అన్నమాట. నేను మన కళ్యాణ్ బాబు మేము కలిసి ఒకే చోట ఉండేవాళ్ళం.
ఓకే.
నేను ఇదే ఊరైనా సరే నేను ఇంటికి వెళ్ళేవాడిని కాదు.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఒక మాట అన్నారు, మా మీరే దగ్గరుండే జాగ్రత్త చూసుకోవాలండి అన్నారు.
ఓకే.
సో ఆ మాటకి కట్టుబడి నేను ఇంటికి వెళ్లకుండా ఆయనతోనే ఉండి కలిసే మేము బ్రేక్ఫాస్ట్ చేసేవాళ్ళం, కలిసి మేము మార్నింగ్ లేవగానే వర్కౌట్, కలిసి మేమిద్దరం జాగింగ్ బీచ్లో.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఆ తర్వాత అటు నుండి వచ్చిన తర్వాత కొంచెంసేపు ఏ వాలీబాల్ ఆడుకోవటం, ఆ తర్వాత మళ్ళీ ఏదో కొంత వర్కౌట్.
ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్, స్నానాలు చేసి బ్రేక్ఫాస్ట్, ఆ తర్వాత క్లాసు, లంచ్ మా ఇద్దరం కలిసి, మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి మా గ్రూప్ అందరూ వచ్చేసేవారు.
Okay.
వచ్చేసరికి సండే సాటర్డే అయితే మార్నింగ్ నుంచే ఉండేవారు వాళ్ళు.
Okay.
ఒక అద్భుతమైనటువంటి రోజులు అవన్నీను.
Okay. Okay.
ఆఖరిలో వాళ్ళు వచ్చి చూశారు అవుట్పుట్, లైవ్ చూపించాను. లైవ్ చూపిస్తే లైవ్ మన అరవింద్ గారు, నాగబాబు గారు వచ్చినట్టుకున్నారు, ఇప్పుడు సరిగ్గా గుర్తులేదు.
ఎవరెవరు వచ్చారు సార్ అప్పుడు లైవ్లో?
సరే నేను అంతా రికార్డ్ చేయించాను.
ఓకే.
రికార్డ్ చే అప్పుడు ఆ వీడియో రికార్డ్ చేయించిన తర్వాత అదంతా అది మన నా దగ్గర లేదు, నేను కూడా తీసుకోలేదు, ఎందుకంటే చాలా కొంచెం గుప్తంగా ఉంచాల్సిన వీడియో కదా అని అది కళ్యాణ్ బాబుకే ఇచ్చేసానండి.
అప్పుడు మాకు కొద్దిగా video. Okay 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 okay
ఆయన మరి ఆయన దగ్గర ఉందో లేదో నాకు తెలియదు.
okay
so అది చూసి చిరంజీవి గారు ఆపద్బాంధవుడు షూటింగ్లో ఉంటుండగా నాకు కబురు చేశారు. నేను Polavaram వెళ్ళాను, వెళ్ళి కలిశాను, చాలా ఆనందపడిపోయారు.
okay
ఇంకా ఇంకొక గొప్ప ఇదేంటంటే ఫిల్మ్ యాక్టింగ్కి సంబంధించిందే కాకుండా అతనితో కూడా నేను ఒక థియేటర్ ప్లే, షార్ట్ ప్లే చేయించాను. షార్ట్ ప్లే రైలు బండి అని మా మిత్రులు నడిమింటి నరసింహరావు గారు రచించారు.
ఏ ఏ
అది మేము మేము చేస్తూ ఉండేవాళ్ళం. అందులో ఒక క్యారెక్టర్ చేయించి పబ్లిక్ షో ఇప్పించాను.
ఓకే.
అంటే నాతోనే మాట్లాడలేనటువంటి ఒక వ్యక్తి పబ్లిక్ షోకి రెడీ అయ్యేటట్టుగా అతన్ని మోల్డ్ చేయగలిగాను అనమాట.
Great sir.
ఆ పబ్లిక్ షో చాలా సక్సెస్ జరిగే అయ్యిందండి.
ఎక్కడ జరిగింది సార్ అది?
అది కూడా అక్కడే, ఎక్కడ సంగం శరత్ రెడ్డి గారి ఆ ప్రాంగణంలోనే షో ఇచ్చాం.
మొదటి షో అక్కడే.
అది మొదటి షో అక్కడే.
ఓకే. ఆ సమయంలో వాళ్ళ మదర్, అమ్మగారు, తర్వాత వదినమ్మ అంటే చాలా చాలా అఫెక్షన్ కళ్యాణ్ బాబు గారికి.
అవునండి అవునండి.
వీళ్ళు ఆ సమయంలో తనతో మాట్లాడినటువంటి సిచ్యువేషన్స్ మీకు ఏమైనా గుర్తుందా సార్?
వాళ్ళందరూ చాలా హ్యాపీ అయిపోయేవారండి. మొదట నేను చెన్నైలో ఉన్నప్పుడు రోజు నాకు సురేఖ మేడం గారే ఇంటి దగ్గర నుంచి నేనున్న చోటికి క్యారియర్ పంపించేవారు.
ఓకే.
వాళ్ళ ఇంట్లో తయారు చేసుకుని నాకు వచ్చేవి. ఒక్కొక్కసారి అయితే మేము ఎక్కడైతే వర్క్ చేస్తున్నామో అక్కడికి అనుకోకుండా చిరంజీవి గారు రావడం, ఆయన్ని కలవడం, మాట్లాడేటప్పుడు మధ్యాహ్నం ఎక్కడికి వెళ్ళొద్దు, మన ఇంట్లో ఇవాళ స్పెషల్ సండే కదా అని ఆయన చెప్పడం, చాలా బాగా చూసుకునేవారు. చాలా గ్రేటెస్ట్ ఎఫెక్షన్ చూపించేవారు అనమాట అండి. ఇదేంటంటే ఆయనకి అన్నదమ్ముల మీద వారికి ఉండేటువంటి ఆప్యాయత అనురాగాలు, నా తమ్ముడు కూడా నా తమ్ముళ్ళు కూడా అభివృద్ధిలోకి రావాలని కోరుకోవడం, ఇదంతా ఆయన మాటల్లోని చేతల్లోని కనిపించేది అనమాట.
అంతే గౌరవం మళ్ళీ ఎవరికి, అన్నదమ్ములు ఇద్దరికి, వాళ్ళ చెల్లెలకి కానీ వీళ్ళందరికీ. నేను కొంచెం ఎక్కువ అక్వెంటెన్స్ కుదిరేది కుదిరింది నాకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో. నేను బాగా గమనించింది ఏంటంటే ఒకళ్ళ మీద ఒక ఒకళ్ళకి విపరీతమైన ఆప్యాయత అనురాగాలు చాలా ఎక్కువ అండి. అప్పటి వరకు వాతావరణం ఒకలా ఉండేది. అన్నయ్య వస్తున్నారు అని ఆ ఫోన్ ద్వారా తెలిసేసరికి, ఆ న్యూస్ బయటకు వచ్చేసరికి ఇంటి వాతావరణం అంతా మారిపోయింది.
ఓకే.
చిరంజీవి గారు వస్తున్నారు అనేసరికి నేను అది చాలాసార్లు వాళ్ళ ఇంట్లో ఉండి చూశాను అనమాట. నేను ఈయన కూడా చాలా మంచి స్నేహశీలి.
ఓకే.
మొదట ఒక మాస్టర్నైనా సరే నేను ఆ తర్వాత తర్వాత ఏంటంటే మా ఇద్దరు మంచి మిత్రులు అయిపోయాం. బాబు ఎలా ఉన్నారు అని ఆయన నాకు ఫోన్ చేసినా, నాకు ఆయన చేసినా, ఆయనకి నేను చేసినా సరే ఎలా ఉన్నారు ఏంటంటే చాలా రోజులు అయిపోయింది సార్, అప్పటికి పదిహేను రోజులే అయ్యేది.
ఓకే.
ఆయన వచ్చేవారు, ఆయన నేను కలిసి ఇక్కడ తిరిగేవాడు.
ఇప్పుడు ఎవరెవరు వచ్చేవారు సార్?
ఓన్లీ ఆనంద సాయి.
అంటే ఓన్లీ ఆనంద సాయి గారు.
ఆనంద్ సాయి ఆ మంచి ఫ్రెండు.
ఓకే. ఓకే.
అతను చూస్తేనే మన కళ్యాణ్ బాబు విపరీతంగా నవ్వేస్తూ ఉండేవారు అనమాట. అంత సంతోషం ఆనంద్ ఆనంద్ సాయి గారిని చూస్తే.
ఓకే. ఆనంద్ సాయిని చూసేవారు. ఓకే.
ఎందుకు అలా నవ్వుతున్నారు అని అనేవాడిని. అంటే ఏదో ఇమిటేట్ చేసేవారు ఆయన్ని, ఇమిటేట్ చేసి నాకు చూపించేవారు.
ఎవరు? ఆనంద్ సాయిని పవన్ పవన్ కళ్యాణ్ గారు ఇమిటేట్ చేసేవారు.
ఆయన ఇమిటేట్ చేసి అతను ఎలా మాట్లాడుతారో అది నాకు వినిపించేవారు అనమాట.
ఓకే.
అతను కిందనే ఉండేవారు ఆ మేడ మీద రూమ్లో నుంచి.
ఎందుకు సార్ ఎందుకు సార్ మీ కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి?
ఇవన్నీ అద్భుతమైనటువంటి అనుభవాలు అనమాట. అతను ఆనందిస్తే నాకు ఆనందంగా ఉండేది.
ఓకే.
అతను ఇప్పుడు బాధపడే సిచ్యువేషన్స్ ఏమీ ఎప్పుడు రాలా.
ఓకే.
వాళ్ళ అన్నయ్య గారు, వాళ్ళ వదిన గారు అందరూ బాగా చూసుకున్నారు అతన్ని.
కానీ